పల్లెటూరి ఉదయం రైతు రామయ్య తన పొలాన్ని చూస్తూ ఈ నేల నా జీవితం అని గర్వంగా అనుకుంటాడు. కానీ వ్యవసాయం చేయడం అతని హక్కు, బాధ్యత కాబట్టి. వర్షాభావం, అప్పులు, సరైన మద్దతు లేకపోవడం వల్ల రైతులు బాధపడుతున్నారు. వ్యవసాయం చేయటం వారి హక్కు అయినా సరే వారు చేయట్లేరు. వ్యవసాయం చేయటం ప్రతి రైతు యొక్క మౌలిక హక్కు. భూమి, నీరు, విత్తనాలు, నాణ్యమైన ధరలు అందాలి అని గ్రామంలో అందరూ చర్చ మొదలైంది. ప్రభుత్వం రైతు హక్కులను గుర్తించి మద్దతు ధర, పంట బీమా, సాగునీటి సదుపాయం కలిగించింది. రైతులు ఆధునిక సాంకేతిక ఉపయోగించి సాగు చేస్తున్నారు. హక్కులు ఉంటే అభివృద్ధి సాధ్యమని రామయ్య నమ్మాడు. వ్యవసాయ హక్కు అమలుతో రైతు కుటుంబాలు సంతోషంగా జీవిస్తున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, మీరు కూడా ఇలాంటి కార్టూన్ videos create చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసి లక్షల్లో మనీ అనేది ఎర్న్ చేసుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఆ వీడియోస్ ఎలా క్రియేట్ చేయాలో ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఒకసారి ఈ ఛానల్ చూడండి. ఫ్రెండ్స్, మనకి 65 వీడియోస్కే 430 మిలియన్స్ సబ్స్క్రైబర్లను వచ్చారు. ఫ్రెండ్స్, ఇలాగ దీంట్లోనే మీరు దాదాపు మంత్కి 1 lakh నుంచి 2 lakh వరకు ఈజీగా ఎర్న్ చేసుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఇలాగ మీరు ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకొని మనీ అనేది ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఒక ప్రాంప్ట్ తోటే ఒక వీడియోస్ అనేది ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఏఏ తోటి మీరు ఎలాంటి వీడియోస్ అయినా మీరు సింపుల్గా క్రియేట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, అది ఎలా క్రియేట్ చేయాలో చెప్తాను.
మీరు ముందుగా బ్రౌజర్ అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత సెర్చ్ బార్లోని చాట్ జీపీటీ అని టైప్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చాట్ జీపీటీ అని వస్తుంది. చాట్ జీపీటీపై క్లిక్ చేయండి. క్లిక్ చేసి మీకు ఒక స్టోరీ కావాలి కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇక్కడ అగ్రికల్చర్ ఒక రైతు స్టోరీ అని టైప్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇలా టైప్ చేసి మీరు ఇక్కడ క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, క్లిక్ చేస్తే మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఆటోమేటిక్గా ఒక స్టోరీ అనేది మనకి జనరేట్ చేస్తుంది. అలాగే ఇక్కడ మనకి ప్రాంప్ట్స్ కూడా 3D prompts అనేది ఇస్తుంది. మీరు ఇక్కడ చూడండి, ఒక సూర్యోదయం వేళ గ్రామంలో ఒక కిసాన్ తన పొలాన్ని చూస్తూ ఆశతో నిలబడ్డాడు. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూశారు కదా, మీరు ఇక్కడ స్టెప్ బై స్టెప్ ప్రాంప్ట్స్ అనేవి వచ్చాయి. ఫ్రెండ్స్, మీకు ఈ ప్రాంప్ట్ అనేది కాపీ చేసుకోండి. ఫ్రెండ్స్, కాపీ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు మీటా ఏ అనే ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి సెర్చ్ బార్లోని ఇలా టైప్ చేసి 3D pixel style photo అని టైప్ చేయండి. ఫ్రెండ్స్, ఇలా క్రియేట్ చేసిన తర్వాత క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా ఇక్కడ ఫొటోస్ అనేవి జనరేట్ చేస్తుంది. అలాగే ఈ ఫొటోస్ని మీరు వీడియోగా కన్వర్ట్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడ మీకు 3D photos అనేది ఒక యానిమేషన్ ద్వారా ఇచ్చింది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక మీకు ఇక్కడ అనేది వీడియో కిందకి కన్వర్ట్ అయింది. ఒక ఫోటో అనేది ఇలాగా 3D యానిమేషన్లో మీకు వీడియో కిందకి కన్వర్ట్ అయింది. ఈ వీడియో అనేది డౌన్లోడ్ చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఇలా వీడియో అనేది ఆటోమేటిక్గా డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ మీరు మళ్ళీ మీరు చాట్ జీపీటీ ఓపెన్ చేసి మళ్ళీ ఈ ఫోటో అనేది క్రియేట్ చేయండి ఫ్రెండ్స్. నెంబర్ 2 ఇలాగ మీరు స్టెప్ బై స్టెప్ ఇలాగ ఎన్ని ప్రాంప్ట్స్ ఉంటే అన్ని ప్రాంప్ట్స్ వీడియో కిందకి కన్వర్ట్ చేయండి. క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా ఇక్కడ జనరేట్ మీద క్లిక్ చేస్తే మీకు ఫొటోస్ అనేది రెడీ అవుతుంది. అలాగే యానిమేషన్ మీద క్లిక్ చేస్తే వీడియో అనేది వస్తుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇక్కడ మీకు యానిమేషన్ ద్వారా వచ్చింది. ఇక్కడ యానిమేషన్ పై క్లిక్ చేస్తే మీకు వీడియో అనేది రెడీ అవుతుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలాగ మీకు యానిమేషన్ ద్వారా ఆటోమేటిక్గా వీడియో అనేది రెడీ అయింది. ఇలాగ మీరు స్టెప్ బై స్టెప్ వీడియోస్ అనేవి క్రియేట్ చేసుకోండి. మీరు మళ్ళీ చాట్ జీపీటీ అనేది ఓపెన్ చేయండి. ఇక్కడ నెంబర్ 3 ఉంటుంది. ఇలాగ ఫ్రెండ్స్ ఇలాగ మీరు ప్రతి ప్రాంప్ట్ని కాపీ చేసుకోండి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇక్కడ మీకు 6 7 8 9 ప్రాంప్ట్స్ అనేవి ఖచ్చితంగా వచ్చాయి. ఫ్రెండ్స్ ఈ 9 ప్రాంప్ట్స్ అన్నది క్లిక్ చేసి మీకు ఆటోమేటిక్గా వీడియో అనేది రెడీ చేసుకోవచ్చు. మీరు మళ్ళీ మీటా ఏఐని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు క్లిక్ చేయండి. ఫ్రెండ్స్ సేమ్ టు సేమ్ ఇలాగే మీరు క్రియేట్ చేయండి. క్రియేట్ చేస్తే ఆటోమేటిక్గా మీకు వీడియోస్ అనేవి రెడీ అవుతాయి. ఇవన్నీ క్లిక్ చేసి మీరు ఎడిట్ చేసుకుంటే సరిపోతుంది.
సో ఫ్రెండ్స్ వీడియోస్ అన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఇలాగ స్టెప్ బై స్టెప్ మీ సొంత ఓన్ వాయిస్ ఇచ్చి క్రియేట్ చేయండి. ఫ్రెండ్స్ మీ ఏ వాయిస్ వాడితే ఖచ్చితంగా మీకు మీ అకౌంట్ అనేది మానిటైజింగ్ అనేది అవ్వదు. కాబట్టి మీరు సొంత వాయిస్ ఇచ్చి ఇలాగ స్టెప్ బై స్టెప్ చూడండి ఫ్రెండ్స్. ఇలాగ ఒకదాని ఒకటి ఒకటి ఇలా ఎడిట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎడిట్ చేసుకొని మీ వాయిస్ అనేది ఓన్ వాయిస్ ఇచ్చి క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా వీడియోస్ అనేవి రెడీ అవుతాయి. సో ఫ్రెండ్స్ ఇలా సొంత వీడియోస్ క్రియేట్ చేసుకొని మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేసి మనీ అనేది ఎర్న్ చేసుకోవచ్చు.
మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. ఫ్రెండ్స్ ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.